నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. చూడండి, pure top quality Haryana Murrah అండి. దీని కొమ్ము సైజు చూడండి, గేది హెవీ సైజు టాప్ క్వాలిటీ గేదె అండి. ఇది మా డైరీ ఫామ్లో అయితే ఉంది. మార్నింగ్ 10, ఈవినింగ్ 10, 10 లీటర్స్ 20 లీటర్స్కి అయితే మేము గ్యారంటీగా గేదెని తోలుతామండి. ఇది ప్యూర్ ముర్రా క్వాలిటీ 100%. చూశారు కదా దీని శరీరం, దీని నడుము సైజు అంతా చూడండి, నడిపిస్తున్నాను. మంచి టాప్ క్వాలిటీ గేదె అండి, ప్యూర్ ముర్రా గేదె. 20 లీటర్ల గ్యారంటీకి అయితే తోలుతామండి. చూడండి, మా దగ్గర అయితే ఇదిగోండి మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయి, నెంబర్ 1 గేదెలు చూడండి. అలాగే ఇది కూడా 20 లీటర్లు గ్యారంటీకి అయితే ఇస్తామండి. చూడండి, ఇదిగో మా డైరీ ఫామ్లో ఇదిగోండి, ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 గ్యారంటీ అండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. మర్రిపాక గ్రామం, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. చూడండి దీని పొదుగా దీని చూడండి, ఇదైతే 6 పళ్ళు వేసింది సార్. ఫస్ట్ లాక్టేషన్ అయ్యి సెకండ్కి వచ్చింది, 6 పళ్ళు వేసింది. ఇదిగోండి, ఇదైతే ఈరోజు ఏంటండి, ఇది ఇప్పుడు జున్నుపాలు ఒక 8 లీటర్లు తీసామండి. అదిగోండి పొదుగు, ఇదిగోండి దూడ, 8 లీటర్లు అయితే తీసాం. చూడండి, మా దగ్గర ఈ టాప్ క్వాలిటీ గేదెలు అయితే 100% చూసారు కదండి. ఇదిగోండి ప్యూర్ ముర్రాలండి, హర్యానా ముర్రాలు చూశారు కదా. గేదెలు కొమ్ములు అన్నీ చూడండి, ఏం క్వాలిటీ ఉన్నాయి గేదెలు, మంచి నెంబర్ 1 గేదెలు సార్. మీకు ఎవరికైనా కావాలితే వచ్చి మా డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోండి, చూసి వెళ్ళండి. ఏ క్వాలిటీ గేదెలు ఉన్నాయి నెంబర్ 1. ఈ క్వాలిటీ గేదెలు మా ఏరియాలో ఉండొచ్చు డైరీ ఫామ్లో, మేము లేవనాను, కానీ ఈ క్వాలిటీ గేదెలు చూపించాను. ఒకసారి చూసి వెళ్ళండి సార్ డైరీ ఫామ్కి వచ్చి మా గేదెలని. ఏ టైప్ ఉన్న సైజులు కానీ హెవీ సైజులు, ఫుల్ టాప్ క్వాలిటీ గేదెలు సార్. అలాగే.